Hi friends, welcome to my channel my crazy food. ఈరోజు ఈ వీడియోలో కొబ్బరి ఉండలు ఈజీగా ప్రిపేర్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక పావు కప్పు బెల్లం తురుముని మనం వేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి తురుముకి పావు కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వారు బెల్లం క్వాంటిటీ కొద్దిగా పెంచుకోవచ్చు. ఆ బెల్లంలో కొద్దిగా వాటర్ పోసుకుని మనం పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా బెల్లం బాగా కరిగి ఇలా బుడగలు బుడగలుగా పైకి వచ్చే టైంలో కొద్దిగా ఇలాచీ పౌడర్ను కూడా ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకోవాలి. ఉండలు తినేటప్పుడు మంచి ఫ్లేవర్బుల్గా ఉంటాయండి. ఈ విధంగా ఒకసారి కలుపుకుని మనం పాకాన్ని అయితే మనం ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. ఇలా ఫింగర్స్ మధ్యలో పెడితే తీగలాగైనా వస్తుందండి. లేదు అలా కాకపోతే ఒక బౌల్లో వాటర్ తీసుకుని ఒక డ్రాప్ పాకాన్ని వేస్తే అది గట్టిగా మన చేతికి అంటుకుని ఉంటుంది. ఆ స్టేజ్ అయితే పాకం సరిపోతుందండి. ఈ విధంగా రెడీ అవుతున్న పాకంలో ఒక కప్పు కొబ్బరి తురుముని మనం యాడ్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి తురుము బాగా పాకంలో మగ్గడానికి ఒక టూ మినిట్స్ టైం పడుతుందండి. పాకం అంతా పట్టేలా కొబ్బరి తురుముని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని అది చల్లారనివ్వాలండి బాగాని. బాగా చల్లారితేనే కొబ్బరి ఉండలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇలా చల్లారిన తర్వాత మనకు కావాల్సిన సైజులో మనం లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ లడ్డూలను ప్రిపేర్ చేస్తున్నప్పుడు తింటున్నప్పుడు నాకైతే నా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే రోజులైతే బాగా గుర్తొచ్చాయండి. అప్పుడు మా స్కూల్ పక్కన ఉండే బడ్డీ కొట్లో ఈ కొబ్బరి ఉండలు అనేది ఎక్కువగా దొరికేవి. ఈ కాలం పిల్లలకి లాలీపాపులు, చాక్లెట్ బిస్కెట్లు తప్ప ఇవైతే తెలియవండి. ఇది మంచి ఎనర్జీ బూస్టర్గా కూడా యూజ్ అవుతుంది. ఇది ప్రిపేర్ చేసి పిల్లలకి రోజుకొక్కటిగా కనుక ఇస్తే వాళ్ళకి పెట్టే స్వీట్ ఐటమ్స్లో ఇది బెస్ట్ ఆప్షన్గా ఉంటుందండి. ఇంట్లోనే మనం సింపుల్గా ఇలా రెడీ చేసుకోవచ్చు.
Amazing!
చాలా టేస్టీగా స్మూత్గా ఉంటుంది. Thank you for watching.